మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో జూన్లో ఈ జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ మూడు నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ ఆరో తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ ఇరవై మూడో తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం మూడు రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా ఏడో తారీఖు నుంచి జూన్ ఏడు నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ ఏడో తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే పదిహేను నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి పదిహేను రోజులు వృషభంలో, తర్వాత పదిహేను రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి పదో తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, పద్నాలుగు సంకటహర చతుర్థి ఉంది, ఇక ఇరవై నాలుగు మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి సంబంధించి మనం జూన్ మాస ఫలితాలు చూసినట్టయితే కనుక ఈ రాశికి భాగ్యంలో శుక్రుడు, దశమంలో రవి, అలాగే లాభంలో గురుడు, లాభంలో బుధుడు, మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత సింహరాశి వారికి ఇక్కడ యోగిస్తుందని చెప్పుకోవాలి. సో ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఉద్యోగపరమైన విషయాల్లో మెయిన్గా రాశ్యాధిపతి కూడా మంచి డైరెక్షనల్ స్ట్రెంత్లోకి రావడం. సో ఇక్కడ ఆయన మే పదిహేను వరకు దశమంలోను, మే పదిహేను తర్వాత లాభస్థానంలోకి వెళ్ళడం సింహరాశి వారికి సంబంధించి డెఫినెట్గా ఇక్కడ సంపూర్ణంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో దిగ్బలంలో ఉన్న రవి వల్ల మాత్రం మంచి ఆరోగ్య పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితుల్లో కూడా కొంత మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సేమ్ ఈ నెలలో మీరు పెట్టుకున్న టార్గెట్స్ కానీ అండ్ జాబ్కి సంబంధించిన విషయాల్లో కొంచెం డెఫినెట్గా కొంత మంచి పాజిటివ్నెస్ ఉండటం కానీ సింహరాశి వారికి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి పదిహేనో తారీఖు నుంచి రవి లాభస్థాన సంచారంలో కూడా ఉంటారు. సో సేమ్ టైం గురుడు కూడా సింహరాశికి సంబంధించి మెయిన్గా మనకి లాభస్థాన సంచారంలోకి వచ్చారు. సో గురు రవులు ఇద్దరు లాభస్థానంలో డెఫినెట్గా సింహరాశి వారికి సంబంధించి ఇక్కడ మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్కి తగ్గ గుర్తింపుని మీరు పొందే విషయంలో కానీ, some gains, some profitable situations కానీ కొంత అనుకూలంగా మీకు పరిస్థితులు ఉండటం కానీ మనం పదిహేనో తారీఖు తర్వాత నుంచి కూడా మూడు నాలుగు వారాల్లో గమనించవచ్చు. ఎందుకంటే రవి గురుల యొక్క లాభస్థాన సంచారం చక్కగా రాశి వారికి యోగిస్తూ ఉంది. అలాగే ఏదైతే ఇక్కడ చాలా కాలంగా మీరు వర్క్లో క్రియేటివిటీ చూపించారో, ఉద్యోగంలో మీరు ఎక్కువ అంతగా ఫైనాన్షియల్గా శాలరీ హైక్ ఆశించకుండా ఏదైతే మీరు జాబుకి సంబంధించి ఎక్కువ వర్క్ లోడ్ ఇచ్చినా కూడా చేస్తూ అటు డబ్బులు పెంచకపోయినా చేస్తూ వచ్చారు, అలాంటి కండిషన్స్ నుంచి కొంత మీకు ఇప్పుడు మీరు పనిచేసిన దానిలో రికగ్నైజేషన్ అనేది వచ్చే ఆస్కారాలు సింహరాశి వారికి కొంచెం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాశికి ఏడో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా, అంటే ఇక్కడ రెండో వారం మూడో వారం రెండు మూడు వారాల్లో చక్కగా బుధుడు కూడా లాభస్థానంలో ఉంటున్నారు. సింహరాశికి సంబంధించి బుధుడు కూడా చక్కగా లాభస్థానంలో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ రవి గురు బుధుల యొక్క ఇలా ఈ యొక్క లాభస్థాన సంచారం ఏదైతే ఉందో తప్పకుండా సింహరాశి వారికి కొత్త సర్కిల్ని కలవటం కావచ్చు, కొత్త నెట్వర్క్స్ని కలవటం కావచ్చు. సో డెఫినెట్గా ఇక్కడ ఏదో ఒక విషయంలో మీకు చిన్నపాటి గుర్తింపు వచ్చే ఆస్కారాల్లో కావచ్చు, మనకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్గా ఈ సింహరాశికి ఏదైతే కుజస్తంభన జరుగుతూ ఉందో చాలా కాలం నుంచి, అసలు ఆ సింహరాశికి మంచి బ్యాక్ బోన్, మంచి బలం కుజుడు. అలాంటి కుజుడే నీచి పడిపోయి వెయ్యి స్థానంలో ఉండటం వల్ల సంపాదన సంపాదించకపోగా ఖర్చులు ఎక్కువైపోవటం సింహరాశి వాళ్ళకి సంబంధించి, ఎడ్యుకేషన్ విషయంలో కూడా కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఉండటం, అలాగే ఫారెన్ ట్రావెల్స్లో కానీ, హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పేరెంట్స్ హెల్త్ విషయంలో కానీ చాలా వరకు కూడా అన్ని విషయాల్లో వీటి విషయాల్లో సింహరాశి వారికి కొంచెం ఎక్కువ లో లెవెల్ సిగ్నల్ ఉండటం మనం గమనించదగిన విషయం. సో కాబట్టి ఇప్పుడు ఆ కుజస్తంభనం ముగిసి ఏడో తారీఖు నుంచి అట్లీస్ట్ కుజుడు రాశిలోకి వస్తున్నాడు. సో కాబట్టి సమ్వాట్ బెటర్గా ఈ ఖర్చులు కావచ్చు, ఇవన్నీ వీటి నుంచి కొంచెం మీరు బయటపడడం కావచ్చు. సో రాత్రులు కూడా ఎక్కువ డిలే స్లీప్ ఉండటం కానీ, సరిగ్గా నిద్ర పట్టనట్టుగా కొంత స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ, ఏదైనా రీసెర్చ్ వర్క్లోనో ఏదైనా విషయం గురించి ఆలోచిస్తూనో రాత్రి ఎక్కువగా మెలకుగా ఉండటం కానీ, ఇలాంటివి గత ఆరేడు నెలలుగా. బట్ ఇప్పుడు డెఫినెట్గా అలాంటి పరిస్థితులు కొంచెం తగ్గుముఖం పట్టే ఆస్కారాలు ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అన్నిటికంటే జాగ్రత్తగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అష్టమ శని అనేది వీళ్ళకి స్టార్ట్ అయింది. సింహరాశి వాళ్ళకి అష్టమ శని అనేది ఒకటి స్టార్ట్ అయిన విషయం మాత్రం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొంచెం మంచి కేరింగ్ తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. బిజినెస్ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో, బిజినెస్ పరమైన విషయాల్లోనూ, మ్యారిటల్ మ్యాచెస్ విషయంలోనూ, మ్యారిటల్ లైఫ్ విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం మనకి కనిపిస్తూ ఉంది. సో మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా కంపాటిబిలిటీ అన్నీ చూసుకొని అన్నీ కూడా ఓకే అనుకున్న తర్వాతే ముందుకు వెళ్ళటం అనేది మంచిది సింహరాశి వారికి సంబంధించి. వ్యాపార పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో చూస్తే కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా, సో ఇక్కడ మన ఎఫర్ట్నే కాదు, మన కృషినే కాదు, మనం కష్టపడతాం, కానీ ప్రకృతి కాలం కలిసి వచ్చే విషయంలో కూడా కొంచెం మీరు ముందు జాగ్రత్తగా బిజినెస్కి సంబంధించిన ప్రణాళికలు చేసుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది. సో అలాగే ఈ రాశికి సింహరాశికి చూస్తే కనుక ఈ వ్యయ స్థానంలో ఉన్న కుజుని యొక్క సంచారం, అలాగే అష్టమ స్థానంలో ఉన్న శని యొక్క సంచారం, ఈ రెండు కూడా కొంచెం మనకి ఇంపాక్ట్ ఎక్కువ ఇంపాక్టివ్గా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో కుజుడు ముఖ్యంగా మొదటి వారమే ఉంటారు ఇక్కడ, అలాగే అష్టమ శని జరుగుతూ ఉంది. శనికి మాత్రం నీలాంజన సమాభాసం చదువుకుంటా ప్రతి శనివారం చక్కగా శనికి తైలాభిషేకం చేసుకోవటం, అలాగే ఈ కుజుడు ఆ వ్యయ స్థానంలో ఉండటం వల్ల కేజింపావు, కందులు, ఒక రెడ్ క్లాత్ మంగళవారం దానం ఇవ్వడం చాలా మంచిది. కుజకేతువులు ఎప్పుడైతే మీకు రాశిలో ఉన్నారో, కుజుడు కేతువు కలిసి రాశిలో ఉన్నారో కొంత ఫ్రస్ట్రేటివ్ షార్ట్ టెంపర్ సిచ్యువేషన్స్ అనేవి కూడా ఏర్పడతా ఉంటాయి. కాబట్టి వీటి విషయాల్లో కూడా ఈ కుజకేతువులకు సంబంధించి కొంచెం కేర్గా ఉండటం మంచిది. సో అలాగే మరి ఈ అష్టమ శని యొక్క ప్రభావం స్టార్ట్ అయినట్టు మీకు ఏ వారంలో ఏ డేట్స్లో ఎక్కువ తెలియచ్చు. ఇక రవి యొక్క లాభస్థాన సంచారం కానీ, గురువు గారి యొక్క లాభస్థాన సంచారం కానీ మీకు కొద్ది గొప్ప బెటర్మెంట్ రిజల్ట్స్ ఇస్తుంది అనేది మీకు ఏ వారంలో ఏ డేట్లో తెలియచ్చు. ఇవన్నీ కూడా మనకి వీక్లీలో బాగా తెలుస్తాయి. ఆ ట్రాన్సిట్లో మనం వీక్లీలో ఆ డేట్తో సహా చెప్పుకుంటాం. అలాగే ఆ వీక్లో పర్టికులర్గా ఏ రెమెడీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది కూడా మీకు తెలుస్తుంది వీక్లీలో. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.